హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. డిన్నర్లోకి అయితే కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. కొత్తిమీర టొమాటో పచ్చడి, ఫ్రెష్గా ఉంది కొత్తిమీర. మధ్యాహ్నం అయితే వంకాయ టొమాటో కర్రీ, ఇంకా ఆలూ ఫ్రై చేశానండి. కొంచెం ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటా. ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంకా కొత్తిమీర, తెల్లగడ్డలు కొంచెం, రెండు టమాటాలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి. అంతేనండి, పెద్ద కష్టమేం ఉండదు. కలలో నీ నామ స్మరణ మరువా చక్కని తండ్రి, కలలో నీ నామ స్మరణ మరువా చక్కని తండ్రి, పిలిచిన పలుకవేమి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, కోదండ పాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా. కొత్తిమీర. నేను ఎక్కువ వేసుకోలేదు, కొంచెం పచ్చడే కదా, కొంచెం అంతే, ఏది కనిపించట్లేదు, కింద కనిపిస్తుంది. ఇగోండి ఇగోండి ఒక్క స్పూను మొత్తం మీద ధనియాలు జీలకర్ర మెంతులు కలిపి ఒక్క స్పూన్ తీసుకున్నా అంతే. మళ్ళీ ఎక్కువ వేస్తే అంతగా నచ్చదు, అందుకని పచ్చడి కూడా కొంచెమే లేండి చేస్తుంది. పచ్చిమిర్చి కొంచెం మంటగా ఉన్నాయో లేదో తెలియదు, చూసుకొని వేసుకోవడమే. మేమైతే కారం తక్కువే తింటామండి, కొంచెం తక్కువైనా పర్వాలేదు.
కారం ఒకవేళ పచ్చళ్ళలో కొంచెం తక్కువైపోయింది అనుకోండి, కారము కొంచెం వచ్చి అదే పచ్చిమిర్చి కారం తగ్గి తగ్గింది అనుకోండి, మామూలు కారం ఉంటుందిగా, అది కొంచెం తాలింపు వేసేటప్పుడు కొంచెం సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఏందంటే పచ్చిమిర్చి ఎప్పుడు ఎక్కువ ఎంత కారం ఉంటుందో తెలియదు. డోర్లు తీయకపోవడం వల్ల ఏది పొద్దున వస్తాయి కదా, నైట్ టైం దోమలు వస్తాయి కదా ఇంట్లోకి, సాయంత్రానికి వస్తుంటాయి కదా. నేను పొద్దున పూట డోర్లు తీసుకోనండి పెద్దగా, అటు పక్క నెట్ డోర్ వచ్చింది కదా అది వేసుకుంటాను అనమాట. అవసరమైతే తీయడం మళ్ళీ క్లోజ్ చేసుకోవడం అంతే. అందుకని వచ్చిన దోమలు వెళ్ళట్లా. పొద్దున మాత్రం దోమలు ఆడాడ ఆడాడ దాంకుంటున్నాయి అన్నమాట ఆ షెల్ఫుల్లో కూడా. ఇంక అందుకని పొద్దున డోర్లు తీసాను. మా పింకీ వాళ్ళు స్కూల్కి వెళ్ళాక డోర్లు ఓపెన్ చేసేసి కొంచెం క్లాత్ పెట్టి విదిలించేసా మొత్తం కబోర్డ్స్ దగ్గర అంతా దోమలు దాంకున్నాయి కదా. ఇంకా రెండు మూడు సార్లు అలా చేశాను, వెళ్ళిపోయాయి దోమలు అయితే లేవు ఇప్పుడు. మూలలు ఉన్నాయిలేండి. అసలు ఈ మూడు రోజులైతే వచ్చిన దోమలు వెళ్ళట్లేదు కదా, కాళ్ళంతా కుట్టి పెడుతున్నాయి. వంట చేసుకునేటప్పుడు వంట వంటింట్లో నుంచోవాలి కదా, కనీసం ఒక గంట అయినా ఉండాలి, అంట్లు తోముకోవాలి, వస్తూనే ఉంటాయి. అలా కుడుతూనే ఉన్నాయి. రాత్రి అయితే భలే కుట్టి పెట్టాయండి. ఇంక ఇట్లా కాదని చెప్పి పొద్దున మా పింకీ వాళ్ళ స్కూల్కి వెళ్ళాక ఆ డోర్లు తీసి రెండు మూడు సార్లు అలా క్లాత్ పెట్టి విదిలించాను మొత్తం ఇల్లంతా. వెళ్ళిపోయాయి అయ్యే బయటికి. రామ కనవేమిరా, రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా.
రమనీల రామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగా రామ కనవేమిరా. క్షణమే ఒక యుగమై నిరీక్షణమే ఒక యుగమై. తెల్లగడ్డలు తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగానే తినండి, హెల్త్కి మంచిది తెల్లగడ్డలు. లేడీస్కి లేడీస్కి ఎక్కువ మంచిది, వాతానికి అన్నిటికీ. ఇదండి కొత్తిమీర, టొమాటో, ఇంకా తెల్లగడ్డలు అయితే వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా. టొమాటోలు కాస్త పుల్లగా ఉన్నాయండి, పండు టొమాటోలు, అందుకని చింతపండు అయితే నేను వేయలేదు. ఇంక ఇద్దండి ఇందాక వేగించుకున్నాను కదా ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అవి. రైస్ అయితే కొంచెం తక్కువే వండుతున్నానండి. నేను, మా పింకీ, మా తేజు చపాతీలు అయితే తిన్నామన్నమాట. మధ్యాహ్నం అదే వంకాయ కర్రీ ఇంకా ఆలు ఫ్రై చేశాను కదా, ఇంకా అది వేసుకొని ఆ రెండు వేసుకొని చపాతీలు అయితే తిన్నాం తలా రెండు ఈవినింగ్ టైంలో. ఇంకా అందుకని చెప్పి రైస్ కొంచెం తక్కువే ఉండే.
ఏంటోనండి ఈ వ్యూస్ ఎప్పుడు ఇస్తాడో ఏమో. కరెక్ట్గా ఒక వారం రోజులు మనం ఒక పది రోజులైనా వీడియోస్ సరిగ్గా పెట్టకపోయామే అనుకోండి, అప్పటికి పెడుతున్నా చూస్తున్నారు కదా, చూసేవాళ్ళు చూస్తున్నారు, మిస్ అవ్వకుండా టూ డేస్కి ఒకటైనా పెట్టాను, డైలీ ఒకటైనా పెట్టాను. మధ్యలో ఇలా గ్యాప్ తీసుకున్నా వ్యూస్ అయితే కొంచెం డౌన్ అవుతాయి అన్నమాట. నాకు అదే అర్థమైంది. కొంచెం మనం రెస్ట్ తీసుకున్నా వ్యూస్ వస్తున్న వ్యూస్ కాస్త కొంచెం డౌన్ అవుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్గా ఉంటుంది. ఏం చేస్తాం, మనదే ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉండకూడదు. ఏమైందిలే ఒక పది రోజులేగా వారం రోజులేగా అనుకుంటే ఎలా, రోజుకి ఒకటో రెండో పెడుతూ ఉంటే డైలీ కంటిన్యూగా బాగుంటుంది. మనం గ్యాప్ తీసుకుంటే, కొంతమందికి గ్యాప్ తీసుకొని వీడియోస్ పెడితే వ్యూస్ బాగా వస్తాయండి. అప్పుడప్పుడు నాకు కూడా వస్తాయి, వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి పెడతాను కదా, షార్ట్ వీడియోస్కి వస్తాయి బాగానే, ఫోర్ కే త్రీ కే అలా కూడా వస్తాయి అన్నమాట, టూ కే కనీసం టూ కే అయినా వస్తాయి. ఏంటో రాత, కొంతమంది గ్యాప్ తీసుకుంటేనే వస్తాయి, మనకేంటి కొంచెం గ్యాప్ తీసుకున్న వ్యూస్ వస్తున్న వ్యూస్ కూడా కొంచెం తగ్గుతున్నాయి, ఏంటో మరి. నాకైతే ఇప్పటికీ వన్ ఇయర్ కంప్లీట్ అయింది. మరి నా వ్యూస్ నాకు ఇవ్వచ్చు కదా, నా లైక్స్ నాకు ఇవ్వచ్చు కదా. యూట్యూబ్ బోర్డు చేతిలో ఉంటుందండి, జనాల చేతిలో కాదు. ఏదైనా యూట్యూబ్ వాళ్ళు ఇవ్వాలి, వ్యూస్ అయినా లైక్స్ అయినా, అది సక్సెస్ అంటే. మరి నా రాత ఎప్పుడో ఏ రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు కష్టపడితే వాడు ఎప్పుడు మన టర్న్ తిరుగుతుందో తెలియదు, మన రాత టర్న్ ఎప్పుడు తిరుగుతుందో తెలియదు. మనకేముంది, ఖాళీనే కదా అనుకోనే పెట్టుకున్నాను నేనైతే, రెండు మూడేళ్ళు అనుకోనే పెట్టుకున్నా యూట్యూబ్ ఛానల్ అయితే. ఓ మనం పెట్టగానే నెలకే రెండు మూడు నెలలకే మనకి రెవెన్యూ వచ్చేస్తుంది, వ్యూస్ లైక్స్ ఇచ్చేస్తారు అని అయితే నేను అనుకోలేదండి. నేను ముందు తెలుసుకునే యూట్యూబ్లో వీడియోస్ చూసి చూసి ఓహో రెండు మూడేళ్ళు పడుతుంది, మనమేం ఖాళీనే కదా, రెండు మూడేళ్ళు మనది కాదనుకుందాం అనుకోనే నేను దిగాను. ఇప్పటికి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది. ఫస్ట్ స్టెప్ మానిటైజేషన్ అయ్యిందిలేండి. మరి సెకండ్ స్టెప్ వ్యూస్ లైక్స్ నావి నాకు ఎప్పుడు ఇస్తాడో ఏమో, దానికోసమే నేను వెయిట్ చేస్తున్నా. అవి కూడా ఇచ్చేస్తే బాగుండే అని.
మధ్యలో ఎందుకు ఆపుతాడో తెలియదు వ్యూస్, అప్పుడప్పుడు ఎందుకు ఇస్తాడో తెలియదు, అప్పుడప్పుడు అసలుకి ఇవ్వడండి బాబు. అదే షాక్ నేను. అప్పుడప్పుడు అసలు ఇవ్వడు సరిగ్గా, కష్టపడి వీడియోస్ చేస్తామా, అప్పుడప్పుడు ఇవ్వడు. మరేంటో నా టైం ఎప్పుడు తిరిగిద్దో మరి యూట్యూబ్లో. మీకు ప్రేక్షక దేవుళ్ళు మీకు కూడా తెలియాలి. అన్నం అయితే ఉడికింది, గంజి వంచాలి. అప్పుడు నేను పాడుకోవాలి, చూసి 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 ఓపిక పోయి పాట పాడుకోవాలి. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో యూట్యూబ్ వ్యూస్ ఎప్పుడు వస్తాయో, లైకులు సక్సెస్ ఎప్పుడు ఇస్తాడో అని మనం కూడా పాడుకోవాలి. చూడండి మచ్చు మీద అలా ఉన్నాయి. ఎవరైనా అయ్యో మా మమ్మీ వీడియోస్లో, మా మా ఆయనైనా మా ఆవిడ వీడియోస్లో టబ్బులు బకెట్లు బ్యాగులు పడుతున్నాయే, దాని మీద ఏమైనా దుప్పటో ఒక శారీ మొక్కో ఒక చున్నీ నాకు కప్పుదామని ఎవరైనా అనుకుంటున్నారా? చెప్పండి చెప్పండి your honour. నేనైతే ఎవరి మీద ఆధారపడనండి, నాకు నచ్చింది నాకు నచ్చింది నేను చేసుకుంటూ పోతా నాకున్న దాంట్లో. ఎవరిని ఉచిత సలహాలు అడగను, ఎవరిని హెల్ప్ అడగను. నాకు ఓపిక ఉంటే వంట చేస్తా, లేదు అంటే మా ఆయనతో చెప్పేస్తా మొహాన్ని వంట సంగతి కూడా. ఈరోజు నేను వండనంటే వండను అని. ఇంకేం చేస్తాడు, బయట టిఫిన్ కర్రీసో తెచ్చిస్తాడు. కంటిన్యూగా చేస్తాను కదా, బ్రేక్ అయితే ఇవ్వను. మనకేం పనులు ఉంటాయి ఏంటి, వంట పనే కదండి, వంట పనే కదా. ఇది కూడా పెద్ద పనే చెప్పండి.
నేను బయట ఓ బోండాలు, బజ్జీలు, గారెలు ఇలాంటివి కూడా అందుకే తినను. ఒక బొక్కన హెల్త్ ఇష్యూస్ వస్తాయని. తినాలి అనుకుంటే మాత్రం cakes, sweets, ice creams, chocolates తింటా. ఈ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్. రోజుకు ఒక్కసారైనా అలాంటి ఐటమ్స్ ఏదో ఒకటి అలా తినాలి. ఏమీ లేనప్పుడు కొంచెం షుగర్ అయితే తింటా. స్వీట్ తింటే ఎనర్జీ వస్తుంది కొంతమందికి, ఆ కొంతమందిలో నేను ఒకదాన్ని. నా వీడియోస్ నేనే తీసుకోవాలి, మరి నాకు ఎవరు తీస్తారు చెప్పండి? నేను ఎవరిని హెల్ప్ అడగను. అదోండి రైస్ అయితే అయిపోయింది, కాలిద్ది మళ్ళీ. మొన్న కాలిందండి, ఇద్దండి చూడండి ఎలా కాలిందో. అలా చురకేసింది పొయ్యి, నా గ్యాస్ స్టవ్ నాకే చురకేసింది చూడండి ఎంత బాగా వాత పెట్టిందో. ఇదండి వేడి వేడిగా రైస్ అయితే సెగ పెట్టాను అనమాట. మేము గంజి వంచేసుకుంటామండి. ఇంక ఇద్దండి టొమాటోలు అయితే వార్చుతున్నా. కొత్తిమీర పచ్చడి కదా కొంచెమే చేస్తున్నా. ఏంటంటే కొంచెం కర్రీస్, ఏ పూట కర్రీస్ ఆ పూట అయితే కొంచెం త్వరగా అయిపోతుందండి, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది వంటింట్లో పని. కొంచెం ఎక్కువగా చెయ్యాలి, రేపు కూడా కొంచెం ఉండాలి, లేదా కొంచెం ఎక్కువ కర్రీ రెండు పూటలు వచ్చేలాగా అంటే కొంచెం ఎక్కువసేపే పడుతుంది. ఎందుకులే అని ఈరోజు అయితే కరెక్ట్గా ఒక అర్ధ గంటలో రెండు కర్రీస్ చేసేసా మధ్యాహ్నం. కొంచెం కొంచెం వంకాయ టొమాటో కర్రీ ఇంకా ఆలూ ఫ్రై రెండు చేశాను అనమాట. కొంచెం కొంచెం. అదే కొంచెం కొంచెం ఉంటే ఈవినింగ్ తలా రెండు చపాతీలు అయితే కాల్చుకొని తినేసామన్నమాట. ఇంక ఇందాకేనండి కరెక్ట్గా ఆరున్నర ఏడు ఆ టైంలోనే తిన్నామన్నమాట. ఏడున్నర అయిందిలేండి చపాతీలు తిన్నాం. ఇంకా అందుకని చెప్పి కర్రీ అదే పచ్చడి ఒక్కటే చేస్తున్నా, కొంచెం రైసే తిందాంలే అని అదన్నమాట.
టమాటాలు అయితే టమాటాలు కొత్తిమీర వద్దండి, కొత్తిమీర కూడా వేసాను, మగ్గిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, కొంచెం చల్లబడితే మిక్సీ తిప్పేసుకోవచ్చు. అసలు బయట వాతావరణం బాగుంటుంది ఇక్కడ, అక్కడ బాగుంది. మా పాత ఇంటి దగ్గర చూపించేదాన్ని కదా, బయట వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, అక్కడ బాగుంటుంది. ఎక్కడికక్కడే లేండి. దాంట్లో లైట్ వేయలేదు, బాగుంది కదా ముందు వైపు ప్లేస్. ఇదండి ఇలా డోర్ అయితే వస్తుంది అనమాట ఇంటికి, నెట్ డోరు. దోమలు దోమలు అదిరిపోతున్నాయి, ఈ డోర్ ఉండబట్టి సరిపోయింది. ఇదండి ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్, దివానా అయితే వేసేసానండి. ఇంకా బట్టల స్టాండ్లు అయితే ఇటు పెట్టేసుకున్నా. బట్టలు ఈరోజే ఉతికా, రెండు రోజులకు ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేసి ఆరేస్తున్నా. దుప్పటి కూడా ఈరోజు బెడ్షీట్ అయితే తీసానండి, మంచం మీద బెడ్షీట్, దిండు కవర్లు ఇవన్నీ వాష్ చేశాను అనమాట. నేను కాదులేండి, వాషింగ్ మిషన్ వాష్ చేసింది. ఇలా చూస్తుంటే బాగుంటుంది చీకటిగా, లైట్లు. ఇంకా మొన్న చెప్పాను కదా, మా ఆయన అయితే ముగ్గు వేయొద్దు అన్నాడు. థర్టీ ఫస్ట్ నైట్ అయితే వేశాను ముగ్గు. కిందకి వెళ్ళి వెయ్యాలా, మేమేమో పైనండి, మోకాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళు నొప్పులు వస్తాయి. కిందకి దిగి ముగ్గు వేసి పైకి ఎక్కేలేకే ఆయాసం వస్తుంది, అన్ని రోగాలు వస్తాయి. మా ఆయన అందుకే ఒక్క తిట్టు తిట్టాడు థర్టీ ఫస్ట్ నైట్ వేసానని. ఇంకంతే, ఇంకా డ్రాప్ ఆపేసా, వెయ్యనులే అని చెప్పా. ఇంక పని మనిషి అయితే వేస్తుంది. ఇక్కడ అందరూ చాలామంది పని మనిషి చేస్తే ముగ్గు వేయించుకుంటారనమాట. డబ్బులు ఇచ్చేసి దొండి వేసినట్టుంది. కొంతమంది ఏమో వాకిలి వరకు కడిగించుకుంటారు, ముగ్గు వాళ్ళే పెట్టుకుంటారు అద్దోండి. కొంతమంది మాత్రం వాళ్ళే ఆమె కడిగి ముగ్గు వేసేలాగా మాట్లాడుకుంటారు. సైలెంట్గా ఉంది. మా పాతింటి దగ్గర చూశారు కదా వెహికల్స్ సౌండ్, అదొక టైం పాస్ అండి. అక్కడ కూడా బాగుండేది, మాకు చాలా నచ్చింది కూడా. మేము సంవత్సరం ఉన్నాం, కరెక్ట్గా వన్ ఇయర్ ఉన్నాము, కరెక్ట్గా వన్ ఇయరే ఇంకా ఈ ఇల్లు చేరాము. ఇక్కడైతే సైలెంట్గా ఉంది రోడ్డు, అప్పుడప్పుడు సందడిగా ఉంటుంది. ఒక స్పూన్ వేరుశనగపప్పు కూడా వేగించి మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇందాక ధనియాలు, జీలకర్ర, మెంతులు వేగించి పెట్టాను కదా, ఒక స్పూన్ వేరుశనగపప్పు కూడా వేగించి మిక్సీ అయితే పట్టేసుకున్నా ఫస్ట్. ఇంకా ఇద్దండి కొత్తిమీర, టొమాటో, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు ఇవి కూడా మిక్సీ పట్టేయాలి. ఇదండి పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పచ్చి ఉల్లిపాయ ముక్కలు అయితే కొన్ని వేసుకుంటున్నా. కొంచెం తాలింపు కూడా పెడుతున్నానండి పచ్చడిలో. మా వాళ్ళకైతే తాలింపు కావాలి పచ్చట్లో. పచ్చడి అయితే బాగుందండి. కొంచెం వేరుశనగపప్పు వేసాం కదా, స్టవ్ ఆన్ చేసుకోవాలా. వేరుశనగపప్పు వేసాం కదా ఒక్క స్పూను, ఒకటిన్నర స్పూన్ వేసానులేండి, ఒక రెండు స్పూన్లు అనుకోండి. వేరుశనగపప్పు బదులు నువ్వులు వస్తాయి కదా, తెల్ల నువ్వులు, అవి కూడా బాగుంటాయి పచ్చళ్ళలో వేసి కొంచెం తిప్పుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి కరివేపాకు, తాలింపు వేయకుండానే బాగుంటుందండి పచ్చడి, కానీ మా ఆయన తాలింపు వెయ్యి పచ్చట్లో అంటాడు, ఇంకా అందుకని వేయడమే. కాకపోతే పచ్చళ్ళలో తాలింపు వెయ్యరు ఎక్కువ శాతం, ఉల్లిపాయ ముక్కలు పచ్చివి వేసుకుంటారు అంతే. ఇంకా రైసు కొంచెం, ఈ పచ్చడి, ఇంకా మధ్యాహ్నంది ఆలు ఫ్రై అయితే కొంచెం ఉందండి, ఇంకా అది వేసుకొని భోజనం అయితే తినేయాలి. ఇదండి పచ్చడి అయితే రెడీ. ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి, కొత్తిమీర టొమాటో పుదీనా టొమాటో పచ్చడి చేసుకున్నప్పుడు వేరుశనగపప్పు కొంచెం, లేదా తెల్ల నువ్వులు వస్తాయి కదా, తెల్ల నువ్వులైనా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అన్నంలో తినడానికి బాగుంటుంది. ఇదండి పచ్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసా. ఇంకా మా ఆయన గారి కోసం తాలింపు అయితే వేసా. పచ్చళ్ళలో తాలింపు వేసుకోకూడదు. లిమిట్ కారం, ఎక్కువ కారం అయితే వేయలేదు. అదే పచ్చిమిర్చి కరెక్ట్గా ఒక మూడు వేసాను అంతే, మూడు పచ్చిమిర్చి వేసా. ఏంటంటే మేము కారం ఎక్కువ తినమండి, లిమిట్గా తింటామన్నమాట. అదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారా చెప్పండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనా ఫ్రెండ్స్? డిన్నర్ చేయండి, హెల్దీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. భోంచేయండి చక్కగా. గుడ్ నైట్ అండి అందరికీ. బాయ్ అండి, బాయ్ బాయ్.